గ్రామంలో అండి అమ్మ స్వచ్ఛంద సేవా సంస్థ దాదాపు గత రెండు దశాబ్దాల దగ్గర నుంచి అనమాట. అంటే పంతొమ్మిది సంవత్సరాలు అంటే వచ్చే సంవత్సరం నుండి రెండు దశాబ్దాలు అవుతుంది అనమాట, ఇరవై సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుంచి కూడా నేను దాదాపు ఒక దశాబ్ద కాలం నుంచి పది సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ కార్యక్రమం నేను చూస్తూ ఉన్నానండి. చూసి నాకు తోచినంత సాయం అంతే, ఏమంటే అది సాయం కాదు, ఎంకరేజ్మెంట్ చేయడం అనమాట అండి. అది చేసుకుంటూ వెళ్ళడం గురించి నేను ఈ కార్యక్రమానికి వస్తున్నానండి. మనకి ఈ సంక్రాంతికి వచ్చినటువంటి ఈ గ్రామ ప్రజలు, మహిళలు, పెద్దలు, రాజకీయ నాయకులు, ధురంధరులు అందరికీ కూడా నా యొక్క నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. మరియు ఇక్కడ భిన్నత్వంలో ఏకత్వం అలా నిలబెట్టి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని చేసేటువంటి సతీష్ నాయుడు గారు మరి వరలక్ష్మి దంపతులు కూడా నా యొక్క నూతన సంవత్సర సంక్రాంతి శుభాభినందన మందారాలు తెలియజేస్తున్నానండి. అది ముఖ్యంగా ఏంటంటే భిన్నత్వంలో ఏకత్వం. భిన్నత్వంలో ఏకత్వం అంటే ప్రతి ఒక్కరిని కూడా మనకి సంస్కృతి సాంప్రదాయాలు కట్టుబాట్లు అన్ని కూడా, ఎందుకంటే మనకి పూర్వం మనకి పెద్దలు ఇచ్చినటువంటి ఆస్తి అన్నమాట ఇది. ఈ ఆస్తి ఏంటంటే ఈ సంస్కృతి సాంప్రదాయాల్ని కట్టుబాట్లని కూడా మనం ఎప్పుడైతే పక్కకు పెడుతున్నామో అప్పటి నుంచి కొన్ని కొన్ని అనర్థాలకు కారణమవుతున్నాయి అనమాట అండి. అందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఈ సంస్కృతి సాంప్రదాయాల్ని ప్రతి ఒక్కరూ పాటించాలండి. అదేవిధంగా ప్రతి మందికి కూడా ఈ యొక్క సంస్కృతి సాంప్రదాయాలను కూడా తెలియజేయాలి, వెలుగెత్తి చాటాలి. ఏమంటే అదేవిధంగా మనం దైవ జ్ఞానం చదవడం వల్ల ఏంటంటే దైవ రుణం తీరుతుంది అనమాట అండి. దైవ జ్ఞానం చదవడం వల్ల దైవ రుణం తీరుతుంది. అందుకని ఏంటంటే మనం ఏం చేసినా ఏం చెందినా అంతా కూడా భగవత్ ప్రసాదంగా మనం భగవత్ ప్రసాదంగా భావించి మనం కార్యక్రమాన్ని ఎదరికి తీసుకెళ్లాలన్నమాట అండి. అందుకంటే ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి మరియు గ్రామస్తులకి మరి ఈ యొక్క ఉన్నటువంటి అతిథులందరికీ కూడా మనస్ఫూర్తిగా హృదయాభినందనలు తెలియజేస్తున్నామండి. జై శ్రీరామ్.